We love రీడింగ్లో భాగంగా మనకి పిల్లలకి కథల పుస్తకాలు ఇవ్వమని చెప్పారు కదా. సో చూడండి, మన లైబ్రరీలో, స్కూల్ లైబ్రరీలో చాలా కథల పుస్తకాలు ఉన్నాయి, చాలా మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి. అంతేకాకుండా బైలింగల్లో కూడా కొన్ని కథలు మనకున్నాయి. అంటే ఇంగ్లీష్లోనూ ఉంటుంది, తెలుగులోనూ ఉంటుంది. కొన్ని కథల పుస్తకాలు అయితే కేవలం పిక్చర్స్ మాత్రమే ఉంటాయి. ఒకటో తరగతి పిల్లలు, రెండో తరగతి పిల్లలు వాటిని చాలా ఇష్టపడతారు. సో ఈ ఎండాకాలంలో పిల్లలు బయట తిరగకుండా చక్కగా ఇంటి దగ్గర ఉండి కథలు నేర్చుకోవడానికి, చదువుకోవడానికి మనల్ని ఈ పుస్తకాలు ఇవ్వమని చెప్పారు. ఈ బుక్స్ పిల్లలకి చాలా ఉపయోగపడతాయి SUMMER హాలిడేస్లో. ఇక్కడ చూడండి ఎన్ని పుస్తకాలు ఉన్నాయో. నేనైతే కొన్ని బుక్స్ తీశాను. మా స్కూల్ అయితే 1-2 క్లాసెస్ పిల్లలు మాత్రమే ఉంటారు కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి బుక్స్ నేను సెపరేట్ చేసుకొని తీసుకొని ఇక్కడ పెట్టుకున్నాను. మా పిల్లల్ని అడుగుదాము ఇప్పుడు వాళ్ళకి ఎలాంటి పుస్తకాలు అంటే ఇష్టమని అడుగుదాం. పిల్లలు, హాలిడేస్లో ఏం చేస్తారు మీరు?
కథలు చదువుకుంటాం, ఆడుకుంటాం, చదువుకుంటాం, జాలీగా ఉంటాం.
ఇంకా ఆడుకుంటారు. ఓకే, మరి సంవత్సరం అంతా మీరు కథలు నేర్చుకున్నారా స్కూల్లో?
టీచర్.
ఏమేం కథలు నేర్చుకున్నారు? ఏమైనా పేర్లు చెప్పండి. మీరు నేర్చుకున్నారు కదా కథలు, గుర్తున్నాయా? చెప్పండి.
చంద్రుడి కథ, సూర్యుడి చంద్రుడి కథలు, కప్ప కథ, కప్ప కథ, బీ కథలు,
చంద్రుడి కథలు, ఇంకా ఇంకా కప్ప కథ, ఇంకా బి, ఓకే, ఇంకా ఇంకా
బే కథ, పాము కథ, పాము.
పాము కథ. సరే చూడండి, ఇక్కడ ఎన్ని బుక్స్ ఉన్నాయి చూడండి. సూర్యుడు చంద్రుడు కలిసి మెలిసి, బొమ్మలు బాగున్నాయి కదా చూడండి.
ఎస్ టీచర్.
సరదాల ఆదివారం
సరదాల ఆదివారం
బాగున్నాయా? ఇంకా చాలా బుక్స్, మీకు ఏది కావాలంటే అది నేను ఇస్తాను, సరేనా? ఏం చేయాలి? చదువుకోవాలి. చదువుకున్నాక బుక్స్ మరి జాగ్రత్తగా తీసుకురావాలి, చింపేయకూడదు, సరేనా? బుక్స్ తీసుకెళ్తారు కదా, చక్కగా చదువుకొని నీట్గా జాగ్రత్తగా ఉంచి మళ్ళీ తీసుకొచ్చి టీచర్ గారికి ఇచ్చేయాలి.
చెప్పాలి.
2 రోజుల తర్వాత మళ్ళీ నేను వస్తాను. అప్పుడు మళ్ళీ మీకు ఈ బుక్స్లో నుంచి నచ్చిన బుక్ మీరు తీసుకెళ్ళొచ్చు, సరేనా? చూడండి, కప్ప చేపల
కథ,
సాహసయాత్ర. ఇంకా చూడండి, సింహము మరియు కుందేలు.
కుందేలు,
ఇంకా చూడండి, అబ్బబ్బా ఎన్ని ఉన్నాయో కదా. చూడండి ఏం జరిగింది, what happened కథ పేరు. ఎవరున్నారు?
ఏనుగు.
ఏనుగుంది. అంటే ఇందులో మనకి చక్కగా అందమైన బొమ్మలు ఉంటాయి.
చదువుతారా? నీకెన్ని బుక్స్ కావాలి?
నాకు 3.
2 ఇస్తాను, ఎందుకంటే మళ్ళీ వస్తాను కదా నేను, అప్పుడు నీకు ఇంకా బుక్స్ ఇస్తాను. తీసుకో. Thank you చెప్పాలి.
Thank you teacher.
అంటే నేనే గొప్ప. ఇంకా చూడు మంచి మంచి బుక్స్ ఉన్నాయి. ఇంకేం కావాలో తీసుకో. నువ్వు తీసుకో, ఈ బుక్ ఉంచుకో. ఇంకేం కావాలో తీసుకో, ఏ బుక్ కావాలో తీసుకో. ఇదా? ఇదేంటి? సరదాల ఆదివారం. Very good. ఇట్లా నువ్వు నీకేం బుక్స్ కావాలో తీసుకో. ఓకే, ఈ 2 బుక్స్ చక్కగా చదువుకొని మళ్ళీ నాకు 2 డేస్ తర్వాత ఇవ్వాలి, ఓకేనా? చదువుతారా మరి? చక్కగా కథలు చదువుకోండి, ఆడుకోండి. ఖాళీ టైంలో చక్కగా నంబర్స్, టేబుల్స్ కూడా అన్నీ నేర్చుకోవాలి. మళ్ళీ మీరు వచ్చేటప్పటికి, నెక్స్ట్ క్లాస్కి వెళ్ళేటప్పటికి SUMMERలో ఏం చేయాలి? ఈవినింగ్ కాసేపు చదువుకొని అన్నీ నేర్చుకొని రావాలి, సరేనా? సరే పిల్లలు.